నమస్తే, RK నైన్ న్యూస్ కి స్వాగతం. ఢిల్లీలో రైతులపై కాల్పులు జరపడాన్ని ఖండిస్తూ ఏఐపీకేఎస్ మరియు సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ ప్రజాతంత్ర పార్టీ ఆధ్వర్యంలో అమరచింత అంబేద్కర్ విగ్రహం ముందు నిరసన తెలపడం జరిగింది. ఢిల్లీలో శాంతియుతంగా ర్యాలీ నిర్వహిస్తూ రైతు కార్మిక వ్యతిరేక చట్టాలను రద్దు చేయాలని అడిగిన పంజాబ్, హర్యానా తదితర రాష్ట్రాల రైతులపై బీజేపీ ప్రభుత్వంను తమ పోలీసులతో కాల్పులు జరిపి ఒక యువ రైతు ప్రాణాలు బలిగొని మిగతా రైతులను గాయాల పాలు చేసి తీవ్ర ఇబ్బందులకు గురిచేసిందని, ఒక పక్క రైతు ప్రభుత్వం అని రైతు రాజ్యమే మా ధ్యేయమని ప్రగల్భాలు పలుకుతూ మరోపక్క అదే రైతులపై కర్కశంగా వ్యవహరిస్తూ లాఠీలు తూటాలతో దేశానికి అన్నం పెట్టే రైతులను కాల్చి చంపి గాయపరచడం దుర్మార్గమన్నారు. యువ రైతును కాల్చి చంపి మిగతా రైతులపై రబ్బరు బుల్లెట్లు లాఠీ చార్జ్ చేసి గాయపరిచిన పోలీసులపై హత్యాయత్నం మరియు హత్య తదితర కేసులు నమోదు చేసి అరెస్టు చేయాలని, అలాగే రైతు కార్మిక వ్యతిరేక చట్టాలను రద్దు చేయాలని, కాల్పుల్లో చనిపోయిన యువ రైతు కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని, రైతు కుటుంబానికి యాభై లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని, గాయపడిన రైతులకు ఐదు లక్షల రూపాయల చొప్పున నష్టపరిహారం ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఆధ్వర్యంలో మరియు సిపిఎంఎల్ ప్రజాపంథ పార్టీ ఆధ్వర్యంలో ఢిల్లీ రైతులపై కాల్పులపైన ఢిల్లీ రైతులు గిట్టుబాటు ధర చట్టం చేయాలని, గిట్టుబాటు ధర రైతులకు కల్పించాలని పోరాటం చేస్తున్న రైతులకు మద్దతుగా అందులో ఇద్దరు రైతు, ఒక రైతు గుండెపోటుతో మరణించిన, ఒక రైతును పోలీసు కాల్పులో మరణించిండు. వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ narendra modi పోయిన ఇంతకుముందు రెండు సంవత్సరాలు దాదాపు రెండు వంద మూడు వందల డెబ్బై నాలుగు రోజులు ఢిల్లీలో చలనక ఎండనక వాననక ధర్నా చేసిండ్రు గిట్టుబాటు ధర కొరకై. అందులో ఏడు వందల యాభై మంది రైతులు తమ ప్రాణాలను అర్పించిండ్రు. ఎందుకంటే రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర లేక రైతులు వ్యవసాయాన్ని వదులుకునే పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఇంతకుముందు మన భారతదేశంలో ఎనభై శాతం మంది రైతులు వ్యవసాయం చేసేవాళ్ళు. వ్యవసాయం గిట్టుబాటు కాక దాదాపు యాభై అరవై శాతానికి తగ్గిపోయింది. దాదాపు ఈ ఇప్పుడున్న అన్ని ఉత్పత్తుల ఖర్చులు పెరిగినాయి కనుక గిట్టుబాటు ధర కావాలని, గిట్టుబాటు ధర చట్టం చేయాలని దాదాపు అన్ని రోజులు ధర్నా చేసి చలినగా ఎండనగా చేస్తే narendra modi వాళ్ళే నేను ఖచ్చితంగా ఈసారి మీకు పార్లమెంట్లో బిల్లు చేసి మీకు చట్టం చేసి మీకు గిట్టుబాటు ధర ఇస్తానని హామీ ఇచ్చి తన హామీ నిలబెట్టుకోలేదు. ఈ హామీ నిలబెట్టి రేపు పార్లమెంట్లో ఈ ఈ గిట్టుబాటు ధర చట్టం చేయాలని చెప్పి రైతుల మీద కేసులు ఎత్తివేయాలని.
ఆ కార్యక్రమం చేస్తున్న సందర్భంలో ఇద్దరు రైతులు అకాల మరణం చెందడం జరిగింది. దానికి వాళ్ళ కుటుంబ సభ్యులకు, ఆ ఉద్యమ అమరవీరులకు సిపిఎంఎల్ ప్రజాపంథ నుంచి సంపూర్ణ ప్రగాఢ సానుభూతి తెలుపుతూ, ఈరోజు narendra modi తీసుకొస్తున్నటువంటి అనేక రైతు కార్మిక వ్యతిరేక చట్టాలు, ప్రజా వ్యతిరేక చట్టాలు విచ్చలవిడిగా నిరంకుశంగా narendra modi ప్రభుత్వము దేశ ప్రజలపైన.